Hello guys, welcome back to our channel. ఈరోజు మనం మిరపలో వచ్చేటువంటి అతి ముఖ్యమైన తెగులైనటువంటి కొమ్మకుళ్ళు తెగులు అలాగే కాయకుళ్ళు తెగులు గురించి చెప్పుకుందాం. ముందుగా ఈ కొమ్మకుళ్ళు తెగులు అనేది అధిక వర్షపాతాలు మరియు అధిక మంచుతో కూడిన వాతావరణంలో ఈ కొమ్మకుళ్ళు తెగులు అనేది మనం గమనిస్తూ ఉంటాము. ఈ కొమ్మకుళ్ళు తెగులు అనేది ముందుగా ఈ చూసుకున్నట్లయితే ఇక్కడ చివర్ల నుంచి లోపలికి అనేది ఎండిపోవడం జరుగుతుంది. ఇలా ఎండిపోవడం వల్ల ఇది ముందుగా లేత కొమ్మలు మాత్రం ఎక్కువ ఆశించి నష్టపరిచిద్ది అనమాట. ఆకుల మీద అలాగే మీద చిన్న చిన్న మచ్చలు ఏర్పడుతూ అలాగే పూత రాలిపోవడం కూడా జరుగుతుంది. ఈ కొమ్మకుళ్ళు తర్వాత ఆశించే తెగులే మనకి ఈ కాయకుళ్ళు తెగులు అనమాట. ఈ కాయకుళ్ళు తెగులు అనేది మనకి ఇది పచ్చిమిర్చి కన్నా కూడా పండు మిర్చిని ఎక్కువ ఆశించి నష్టపరుస్తుంది అనమాట. ఈ శిలీంధ్రం దీని మీద ఆశించినప్పుడు ఈ విధంగా నల్లని పెద్ద మచ్చలు అనేది ఏర్పడతాయి. అలాగే ఈ కాయకుళ్ళు తెగులు ఆశించడం వల్ల గింజ నాణ్యత తగ్గిపోవడం, అలాగే ఘాటు కూడా తగ్గిపోద్ది. మనకి పూర్తిగా మార్కెట్ ధర అనేది తగ్గిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మొలక శాతం అనేది తగ్గిపోవడం కూడా జరుగుతుంది. దీని నివారణకు మనం ఎక్కడైతే కొమ్మకుళ్ళు తెగులు ఉందో అక్కడ వాటిని విరిసేసి నాశనం చేసుకోవాలి. అలాగే తెగులు తట్టుకునే రకాలైన జీ ఫోర్, జీ ఫైవ్ వంటి రకాలని మనం సాగు చేసుకోవాలన్నమాట. అలాగే మూడు నుంచి నాలుగు గ్రాములు థైరామ్ లేదా క్యాప్టన్ ఈ రెండింటిలో ఏదో ఒక దాన్ని విత్తన శుద్ధికి అనేది వాడుకోవాలి. అలాగే ప్రొపికొనాజోల్ లేదా డైఫెన్కొనజోల్ అనే వంటి మందుల్ని ఒక ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగులు అనేది మనం పూర్తి స్థాయిలో నివారించుకోవడం జరుగుతుంది.